హాయ్ ఫ్రెండ్స్, ఇది బొబ్బరి పప్పు అండి. బొబ్బరి వడ బొబ్బరి పప్పుతో వడలేస్తానండి. ఇవండి, ఒక కప్పు పోసి రెండో కప్పు సగం పోసానండి. వాటర్ పోసానండి. రెండు గంటలు నానితే సరిపోద్దండి. రెండు గంటలు నానితే సరిపోద్ది. పప్పు నానిందండి, మిక్సీ పెడతాను, వడలేస్తాను ఈ పప్పుతోటి. ఒక స్పూను జీలకర్ర వేసాను, అలాగే కాస్తంత కరివేపాకు వేసాను, అలాగే కాస్త అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్. ఇది బొబ్బరి పప్పు అండి. రెండు గంటలు నానితే సరిపోద్దండి. పొట్టు కూడా నీట్గా కడగక్కర్లేదండి, కొంచెం కచ్చాపిచ్చాగా కడిగితే సరిపోద్దండి. ఇవి వర్షం పడినప్పుడు కానీ వేసి నానబెట్టుకుని ఇలా అల్లం, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, జీలకర్ర వేసి మిక్సీ పెట్టేసి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఇలా సిమ్లో వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారని చిన్న వీడియో పెడుతున్నానండి. కామెంట్ పెట్టండి, అలాగే షేర్ చేయండి.